శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా?
ఆదిపరాశక్తి అనగా జగత్తు యొక్క మూలశక్తి అని గుర్తుకొస్తుంది. విశ్వ సృష్టి, స్థితి, లయ అన్ని ఆమెలోనే జరుగుతాయి. అదే ఆదిశక్తి. దశ మహావిద్యల రూపంలో, దశ మహాదేవతల రూపంలో నవరాత్రిలో తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తుంది ఆ తల్లి.
And finally last one, Siddhidatri Devi. Navratri తొమ్మిదవ రోజున ఆరాధించబడే అమ్మవారు సిద్ధిదాత్రి దేవి. సిద్ధి అంటే శక్తి, విజయాలు, ఆధ్యాత్మిక సాధనలో లభించే వరాలు. దాత్రి అంటే వాటిని ప్రసాదించేది. కాబట్టి ఆమె పేరుకి అర్థం సిద్ధులను ప్రసాదించే తల్లి అని పురాణాలు ఇలా చెబుతున్నాయి. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు సృష్టి కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి అసమర్థుడై ఉన్నాడు. అప్పుడు ఆకాశం నిండా ఒక ప్రశాంతమైన శక్తి ప్రత్యక్షమైంది. అదే ఆదిపరాశక్తి సిద్ధిదాత్రి. ఆమె నాలుగు చేతులతో సింహవాహనంపై కూర్చొని దేవతలందరికీ వరములను ప్రసాదిస్తూ కనిపించింది. ఆమె అనుగ్రహంతోనే బ్రహ్మ సృష్టి కొనసాగించాడు. ఆమె శక్తితోనే దేవతలు తమ తమ కార్యాలను చేయగలిగారు. సిద్ధిదాత్రిదేవి శాంతమూర్తి. ఆమె చేతులు దేని దేనికి సంకేతాలో చూద్దాం. ఒక చేతిలో శంఖం ఉంటుంది, మరొక చేతిలో చక్రం, మూడవ చేతిలో గద, నాలుగవ చేతిలో కమలం ఉంటుంది. ఆమె వాహనం సింహం లేదా పద్మాసనం. ఆమె ముఖంలో ఉగ్రత కాదు, మంగళం, శాంతి, కరుణ మాత్రమే కనిపిస్తాయి. అసలు సిద్ధిదాత్రి దేవిని అష్టసిద్ధులు ప్రసాదకురాలుగా వర్ణించారు. ఇది ఎందుకు జరిగిందో చూద్దాం. సిద్ధిదాత్రి దేవిని అష్టసిద్ధుల ప్రసాదకురాలుగా వర్ణించారు. యోగశాస్త్రం ఇలా చెబుతుంది: అనిమ, మహిమ, లగిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈ వశిత్వ అనే అష్టసిద్ధులను ప్రసాదించేది ఈమెనే. ఇవి యోగులకే సాధ్యమవుతాయి. కానీ భక్తుడు నిజంగా శరణాగతితో ఆమెను ఆరాధిస్తే తన జీవితంలో అడ్డంకులను అధిగమించే శక్తి పొందుతాడు. విష్ణు పురాణం ఇలా చెబుతున్నది. ఒకసారి శివుడు విశ్వసృష్టి కోసం తపస్సు చేస్తున్నప్పుడు సిద్ధిదాత్రి దేవిని ఆరాధించాడు. ఆమె అనుగ్రహంతోనే శివునికి అర్ధనారీశ్వర రూపం లభించింది. అంటే పురుష స్త్రీ శక్తుల సమతుల్యతను ఇచ్చినది సిద్ధిదాత్రి దేవే. యోగశాస్త్రం ప్రకారం సిద్ధిదాత్రి దేవి సహస్రార చక్రానికి ప్రతీక. సహస్రదళ పద్మం మేల్కొన్నప్పుడు యోగి పరమజ్ఞానాన్ని పొందుతాడు. అదే ఆధ్యాత్మిక సాధనలు చివరిస్తాయి. సిద్ధిదాత్రి దేవి ఆరాధన మనిషిని ఆ పరమానంద స్థితికి తీసుకువెళుతుంది. సిద్ధిదాత్రి దేవిని ఆరాధించిన వారికి జీవితంలో అడ్డంకులు తొలగుతాయి, శత్రువులపై విజయం లభిస్తుంది, భౌతిక ఆధ్యాత్మిక సంపద లభిస్తుంది, శాంతి, సంతోషం, ముక్తి ప్రసాదమవుతుంది.
ప్రత్యేకంగా ఈ అమ్మవారి అనుగ్రహం లభించిన వారు లౌకిక విజయాలు మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక విముక్తిని కూడా పొందుతారు. సిద్ధిదాత్రి రూపం అసలు మనకేం చెబుతున్నది? భక్తి సంపూర్ణంగా మనలోనే ఉంటుంది, శక్తి సంపూర్ణంగా మనలోనే ఉంటుంది. దాన్ని మేల్కొలిపినట్టయితే మనకు విజయం, శాంతి, ముక్తి లభిస్తాయి. ఆమె రూపం ఆఖరి సాధన. నవరాత్రి తొమ్మిది రోజుల యాత్రలో మనం మొదటి శక్తిని మేల్కొలిపి ధైర్యం, కరుణ, జ్ఞానం పొందుతాం. చివరికి సిద్ధిదాత్రి వద్దకు వచ్చి ఆ యాత్రను పూర్తి చేస్తాం. మన రోజువారీ జీవితంలో సిద్ధిదాత్రి అనుగ్రహం ఉంటే ఏమవుతుంది? ఒక విద్యార్థి కష్టపడి చదివి చివరికి పరీక్షలలో విజయాన్ని పొందినప్పుడు ఆ ఫలితాన్ని అందించే శక్తి సిద్ధిదాత్రి. ఒక యువకుడు ఎన్నో కష్టాలు ఎదుర్కొని చివరికి మంచి ఉద్యోగం పొందినప్పుడు ఆ విజయానికి దారి చూపినది సిద్ధిదాత్రి దేవి. ఒక భక్తుడు సాధనలో క్రమంగా ముందుకు వెళ్ళి చివరకు అంతరంగ శాంతిని పొందినప్పుడు ఆ పరమశాంతిని ప్రసాదించిన తల్లి ఈ సిద్ధిదాత్రి దేవి. మన కష్టంలో, మన ప్రయత్నంలో, మన ధైర్యంలో అన్నింటిలోనూ ముందుండి నడిపించేది ఈ తల్లినే. జై భవాని. నవరాత్రి తొమ్మిది రోజుల యాత్రలో మొదటి రోజు శైలపుత్రి నుండి ప్రారంభించి చివరి రోజు సిద్ధిదాత్రి వరకు మనం దేవి యొక్క తొమ్మిది రూపాలను ఆరాధిస్తాం. ప్రతి రూపం ఒక పాఠం, ఒక శక్తి. చివరికి సిద్ధిదాత్రి మనకు సంపూర్ణత విజయాన్ని ఇస్తుంది. నీలోని శక్తిని నువ్వు గుర్తించు, నేను నీతోనే ఉన్నాను. విజయం, ముక్తి, ఆనందం ఇవి అన్నీ నీ పాదాల దగ్గరే ఉన్నాయి. ఇదే సిద్ధిదాత్రి దేవి మహిమ. ఇదే నవరాత్రి తొమ్మిదవ రోజు ప్రత్యేకత. అందరికీ చాలా చాలా thanks అండి ప్రతి ఎపిసోడ్ని చూసినందుకు. సో నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ నవరాత్రికి ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి వెళ్ళి చూడండి. సో నవరాత్రి రోజు మనం ప్రతి ఎపిసోడ్ని కవర్ చేసాం. సో ఇవన్నీ కలిపి కూడా ఒక లాంగ్ వీడియోలో చేస్తాను. సో ఒకవేళ సింగిల్ సింగిల్ ఎపిసోడ్స్ ఎవరైనా మిస్ అయి ఉంటే ఒకసారి ఆ వీడియో చూసేయండి. So thank you so much. Like, share చేయండి, కామెంట్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో సజెషన్స్ ఇవ్వండి తప్పకుండా. మీకు ఎలా అనిపించింది ఈ సిరీస్ అనేది కామెంట్లో తెలియజేయండి. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
జై భవాని. వచ్చే వీడియోస్లో వీటి గురించి డీటెయిల్గా చూద్దాం. ఈ సిరీస్ని అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మన ఛానల్ని. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
శ్రీమాత్రే నమః.
Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదిమం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్మింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ.